హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. ఆప్త వాజపేయం. ఆప్త వాజపేయం అంటే ఏంటి అని అనుకుంటాం కదా. ప్రపంచ శాంతి కోరుతూ మానవాళి శ్రేయస్సు కోసం. సారీ అండి, ఈ మాటలు అనటానికే కష్టంగా ఉంటే మనం ఇతరులకు సాయం చేయడానికి ఇంకెంత కష్టపడతామో కదా. ఎటువంటి లాభాపేక్ష లేకుండా అలా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యాగం నిర్వహించేది ఎవరు అంటే మునులు, ఋషులు, అలాగే పురోహితులు. నిజమేనండి, వాళ్ళలా మనం ఒక్కరోజు కూడా జీవించలేమండి. ఎందుకంటే నెల రోజుల నుంచి ఈ యాగాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారండి. అలా మెయింటెనెన్స్ చేసినందుకు నిజంగా వాళ్ళకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టచ్చండి. ఎంత బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారంటే చాలా నీట్గా ఉందండి. పూజ జరిగే ప్రదేశం కానీ, ఎక్కడ ఏ దేవతా విగ్రహాన్ని అమర్చాలన్న ఉద్దేశం కానీ ఎంత బాగా నిర్వహిస్తున్నారంటే ఎంట్రన్స్లో శాస్త్రోక్తంగా సంప్రదాయబద్ధంగా కాళ్ళకు పసుపు రాస్తున్నారండి. ఒకళ్ళు బొట్టు పెడుతున్నారు, ఒకళ్ళు త్రిపుండరాలు దిద్దుతున్నారు. అలాగే ఈషా ఫౌండేషన్లో శివుడు ఉంటారు కదండి, అలాగా శివుడిని ఇక్కడ ప్రతిష్ఠించారండి. చాలా బాగుందండి. అలాగే ఉసిరి కొమ్మకి అలాగే తులసమ్మకి అక్కడ కలిపి కళ్యాణం చేసినట్టుగా ఉన్నారు. మేము ద్వాదశి రోజున తర్వాత ద్వాదశి రోజున మార్నింగ్ వెళ్ళాం, అప్పటికే కళ్యాణం జరిగిపోయింది. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. తర్వాత బసవయ్య అండి, మీరు చూస్తే ఇంకా అసలు అక్కడి నుంచి ఒక 10 నిమిషాలైనా కన్ను ఆర్పకుండా చూస్తారండి. ఎంత అందంగా అలంకరించారంటే మెడలో గంటలు, హారాలు చాలా బాగా అలంకరించారండి. ఇది మహాయాగం జరిగే యాగశాలండి. మధ్యలో పార్వతీ పరమేశ్వరుల్ని అలా స్థాపించారండి. అలాగే తర్వాత చుట్టూ ఇలాంటి శివలింగాలు నిర్మించారండి. ఆ సుందరేశ్వరుణ్ణి చూస్తుంటే అసలు ఆ రెండు కళ్ళు చాలవండి. అమ్మవారు మీనాక్షి అమ్మవారండి, చేతిలో చిలక ఉంది. నేను అలాగనే అనుకున్నాను. ఎంత బాగా అలంకరించారండి. అలాగే ఇంకొక చోట ఈ యాగశాలకి అభిముఖంగా యాగాన్ని నిర్వహిస్తున్నారండి. ఒక్కో నిర్దిష్టమైన టైంలో ఒక్కో యాగాన్ని నిర్వహిస్తున్నారండి. ఒక్కొక్క రోజు ఒక్కో రకమైన పూజ నిర్వహిస్తున్నారు. అలాగే సాయంత్రం వేళలో దీపోత్సవం చేస్తున్నారండి. ప్రపంచ శాంతి కోరుతూ జరిగే ఎలాంటి కార్యక్రమాల్లో మన వంతు మనం పాల్గొని కనీసం దర్శనం చేసుకుంటే ఎంతో అదృష్టం కలిగిన వాళ్ళు అవుతాం కదండి. ఎప్పుడూ ఇహ బంధాల నుంచి, భవబంధాల నుంచి అలా పెద్ద పెద్ద మాటలు విముక్త అవ్వాలని మనం కోరుకుంటామే తప్ప ఏ ప్రయత్నం చేయం. మీరు కూడా ఇలాంటి వాటిలో పాల్గొని ఇంకా సంతోషంగా ఉండండి.